కూడా ముద్దుల భార్యగా ఇన్నాళ్ళు అనుభవించిన భోగాలన్నీ ఈనాటితో చెల్లు. ఆవిడ అంతకంత సాధిస్తుంది. ఇహ ఈ అవ్వ ఈ గువ్వ ఆ మేడ దాసీలే.
మంధర, మార్గం చెప్పవే.
ఆ ఏముంది, భరతునికి వర్తమానం చెయ్యి.
ఏమని?
అడవులకు పోయి తల దాచుకోమని. నీ బిడ్డ రాజ్యానికి వస్తే రాముడు దేశాంతరమో లోకాంతరమో పంపుతాడు.
అది నా బిడ్డకు పట్టవలసిన గతి కాదు.
అది నీ సవతి బిడ్డకు పట్టవలసిన గతి. వాడు కట్టుకునే పట్టం మనవాడు కట్టుకోవలసింది.
అదెలా సాధ్యమే?
అవుతుంది. దేవాసుర యుద్ధంలో నువ్వు చేసిన సహాయానికి నీ భర్త 2 వరాలిచ్చాడు, గుర్తుందా?
ఉంది. ఆ వరాలు ఇప్పటి వరకు కోరుకోలేదన్న సంగతి గుర్తుంది. నేడు కోరుకుంటాను.
కాంతుని రాకతో కరిగిపోవు కదా.
పుట్టింటి దాసివి, నా నైజం నీకు తెలియదటే.